ఇవాళ మా ఆంధ్రజ్యోతి పత్రికలో చాలా క్లియర్గా ఏముందనే దాన్ని మీరు చూడొచ్చు. ఆ జగ్గు లాంటి పద ఒక దీంట్లో ఏమేమి ఉందనేది. ఎమ్మెల్సీ ఫ్లయ్యర్లు, మాస్కింగ్ ఏజెంట్లు. ఏజెంట్లు అంటే ఒక ఏదో వాళ్ళు కాదు, దాన్ని ఆ పదార్థాలని ఏజెంట్లు అంటారు. మోనోగ్లిజరైడ్స్.
నీకు ఒంట్లో దమ్ముంటే లేదో ఇదే న్యూస్ని, ఇదే రసాయనాన్ని ఇంగ్లీష్లో పెట్టవయా? నిన్నే దేశంలో ఉండే సైంటిస్టులు, కెమిస్ట్రీ ప్రొఫెసర్లు, ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ ల్యాబ్లో ఉండే వాళ్ళందరూ లేదో నీ న్యూస్ చూడాలా? వాళ్ళే నీకు వాట్సాప్ యూనివర్సిటీ ఒకటి ఉంది, దాంట్లో నుంచి నోబెల్ శాంతి బహుమతి కూడా ఇస్తారు నీకు. నీ జర్నలిజం ఎంత దరిద్రమో వాళ్ళకు కూడా తెలవాలా. ఒక్కసారి ఇంగ్లీష్లో చెప్పబోయా ఈ న్యూస్ ఏందో. ఒక్క విషయం ఖచ్చితంగా చెప్తానండి, ఈ ABN ఛానల్ వారు మరియు టీవీ ఫైవ్ ఛానల్ వారు, ఈ వెంకటకృష్ణ అండ్ మూర్తి ఆ దేవుడిని, ఆ శ్రీనివాసుడిని ఎలాగ అవమానించాలో పోటీ పడి పోటీ పడి అవమానిస్తూ ఉంటారు. కొంచెం కూడా ఆ దేవుడి మీద భయం, భక్తి, విశ్వాసం లేనే లేదు. అయ్యో వెంకటకృష్ణ, నువ్వు చెప్పిన ఈ రసాయనాలతోటి ఫార్ములా కనిపెట్టింది ఎవరు? నువ్వా, లేకపోతే మీ బాబు గారా, లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ గారా? ఎవరు స్వామి? అది కూడా చెప్పు జనాలకి. మోనోగ్లిసరైడ్స్, ఎమల్సిఫైర్లు, మాస్కింగ్ ఏజెంట్లు, లాక్టిక్ యాసిడ్, బీటా కొరిటిను ఈస్తారు. ఇవన్నీ లేదో మిక్సీలో వేసి గిరగిరగిర తిప్పేస్తే నెయ్యి వచ్చింది. అంటే కొంచెం బేసిక్గా కొంచెం వెజిటేబుల్ ఆయిల్, దాంట్లో ఎల్లో కలర్ ఒకటి వేసేస్తే, కొంచెం సెంటు కొడితే నెయ్యి వచ్చింది అంటావు. అదేనా నువ్వు చెప్పేది? యో, కెమిస్ట్రీ తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, తెలవకపోతే సప్పకుండా అట్ట. నెయ్యి అంటే మిల్క్ ఫ్యాట్ కొంచెమైనా ఉండాలి కదా, లేకపోతే ఆ నెయ్యి టేస్ట్ ఎట్ట వచ్చేది మిల్క్ ఫ్యాట్ లేకుండా? అంటే నీకు ఎట్ట చెప్పాలో నాకు అర్థం కావట్లా. అంటే అసలు ఏం తెలియపోతే చెప్పచ్చు, నువ్వేమో హాఫ్ నాలెడ్జ్ గాడివే, నీకెట్లా చెప్పేది? అంటే మిల్క్ ఫ్యాట్ అనేది ఈ ప్రపంచం మొత్తంలో దేవుడు కేవలం జంతువులకే ఇచ్చాడు ఆ వరం. ఆ పొట్ల వాళ్ళ పొట్టలోనే, అంటే ఆ బర్రెల పొట్టలో కానీ ఆవుల పొట్టలో కానీ వాటిల్లోనే ఉండి ఆ ప్రాసెస్, ఆ మిల్క్ ఫ్యాట్ తయారయ్యే ప్రాసెస్ ఇంకెవడు కనిపెట్టలా బయట. నువ్వు చెప్పినట్టుగా ఈ కెమికల్స్ యూజ్ చేసి మిక్సీ చేసి కనిపెట్టేది ఏ ఊరు కనిపెట్టలా. నువ్వు చెప్పేది ఎట్టా ఉంది తెలుసా? నువ్వు నేను ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటే హృతిక్ రోషన్ అయిపోతావా ఏంది? నువ్వు చెప్పేది అట్టానే ఉంది. నువ్వు చెప్పావా లాక్టిక్ యాసిడ్ అని. లాక్టిక్ యాసిడ్ అంటే పెరుగు అయ్యా స్వామి, పెరుగులో ఉండేది లాక్టిక్ యాసిడ్. ఇంక యాసిడ్ అని ప్రతి ఒక్కటి రసాయనమేనా? బుర్రుందా? నువ్వు చూపెత్తున్నావే రసాయనాలని, ఏందో బేటా కొరిటిన్లు, లేకపోతే మోనోగ్లిసరైడ్, లాక్టిక్ యాసిడ్, ఇవన్నీ ఎమల్సిఫైర్లు, ఇవన్నీ ఫసాయ్ వాళ్ళు అప్రూవ్ చేసిన ఫుడ్ ఎడిటివ్స్. ఇవి హెరిటేజ్లో వాడట్లేదా? అడుగు తెలుసుకో ఒకసారి. కాదని చెప్పమని చెప్పు దమ్ముంటే.
ఎందుకే ప్రజలంటే మోసం చేస్తున్నావు? ఏమో కొంచెమైనా దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వండి స్వామి.